నమస్కారం అండి. నా పేరు మచ్చ నాగిరెడ్డి. మాది గ్రామ పంచాయతీ రామారం, గుండాల మండల్, యాదగిరి యాదగిరి జిల్లా మాది. నియోజకవర్గం వచ్చి ఆలేరు నియోజకవర్గం. మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు. ఐలన్న గారి ఆధ్వర్యంలో మేము అందరం పనిచేస్తున్నాం. రాజకీయంలోకి నేను రెండు వేల నుంచి వెళ్ళి రాజకీయంలో చేస్తున్నాను. రెండు వేల నాలుగులో టీఆర్ఎస్ అప్పుడే కొత్తగా రావడంతో దాంట్లో నేను వార్డు మెంబర్గా పోటీ చేసి ఉప సర్పంచ్గా చేసినాను. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ యొక్క విధా విధి విధానాలు నచ్చి ఆ పార్టీలోని చేరి ఆ పార్టీలోనే కొనసాగుతున్నాను ఇప్పటి వరకును. దాని నుంచి వెళ్ళి మంచి ప్రజలకు సేవ అందించుకుంటూ ప్రతి దాంట్లో ముందుండి చేస్తున్నాం. ఏ పదవి చేయలేము మేము. అయితే సర్పంచి అవకాశం వచ్చినా కూడా వదులుకొని మా నాతోటి ఉన్న నాయకులకు ఇచ్చి ప్రోత్సాహం ఇచ్చి బీసీ జన్ జనరల్ వచ్చినా కూడా బీసీ వాళ్ళకి ఇచ్చి గెలిపించి ముందు రెండుసార్లు వాళ్ళనే గెలిపించాం. ఎందుకంటే నాకు ఆర్థిక పరిస్థితుల్లో స్తోమత లేక అయినా కూడా మనిషిని సాయం చేస్తాం మీరు నిలబడుర్రు అన్నా కూడా నేను నిలబడకుంటూ వాళ్ళను బీసీ వాళ్ళను పెట్టి ఓసీ జనరల్ సీట్లో కూడా రెండుసార్లు సర్పంచ్ని గెలిపించుకున్నాం కాంగ్రెస్ నుంచి వెళ్ళి. ఇప్పటికి కూడా మా దగ్గర గ్రామ పంచాయతీలో కానీ ఊర్లో అయినా మంచిగా రాజకీయం కాంగ్రెస్దే మెజార్టీగా ఉన్నది, ఎప్పుడైనా దానికే ఉంది. మళ్ళీ అందులో ఐలన్న గారు వచ్చినాక మా పార్టీ ఇంకా బలోపేతమైంది. దాంతో మాకు మంచిగా ఉంది. ఇప్పటికి కూడా ప్రజల ప్రతి ఒక్క సేవలకు ముందుండి చేస్తున్నాం మేమైనా దేనికైనా కోఆపరేట్గా. సంవత్సరం గుర్తులేదు కానీ ముందుసారి ఒకసారి ఒకటితో సోమిరెడ్డి గార్లపాటి సోమిరెడ్డి అని టీఆర్ఎస్ అభ్యర్థి మీద ఒక ఓటుతో ఓడిపోయినా. అప్పుడు గంగాపురం, మాసంపల్లి, రామారం నుండి చేసిన ఒక ఓటుతో ఓడిపోయినా. రెండోసారి డైరెక్ట్గా పోటీ చేసిన కోఆపరేటివ్ సహకార బ్యాంకు ఎలక్షన్లో పోటీ చేసిన ఒక ఓటుతోని ఓడిపోయినా. మళ్ళీసారి కూడా నేను చేయనంటే మా మా పార్టీ అధిష్టానం నన్ను నువ్వైతేనే గెలుస్తావు, నువ్వైతేనే చైర్మన్ అవుతావు, నిన్నే చైర్మన్ చేస్తావన్న ఉద్దేశంతో నన్ను ముందుకు తీసి మళ్ళీ పెడితే రామారం బ్రాహ్మణపల్లి కాన్స్టిట్యున్సీలో మళ్ళీ పోటీ చేసినాను. చేస్తే మళ్ళీ ఒక్క ఓటుతోని నా దురదృష్టం ఒక్క ఓటుతోని మళ్ళీ ఓడిపోయినా. లేకపోతే ఆసారి సింగిల్ విండో చైర్మన్ అయ్యేటోని. ఇది ఇప్పటికి ఇప్పటికీ అదే విధంగా కొనసాగుతున్నాం. ప్రతి ఇంటింట ఎమ్మెల్యే గారి ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో ప్రతి ఇంటింటికి వెళ్ళి అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పి ప్రతి ఒక్కరికి ఆరు గ్యారెంటీల గురించి అర్థమయ్యే రీతిలో చెప్పుకుంటూ అన్నకాడికి మా ఇప్పుడు రేవంత్ అన్న అన్న గ్యారెంటీలు ఏ విధంగా అవుతున్నాయో ఆ విధంగానే చెప్పినాం, ఆ విధంగానే అమలు కూడా చేస్తుండు. సరే, ఇప్పటికి కూడా జనాలలో చాలా సంతోషం ఉంది. గ్యాస్ కానీ, కరెంటు బిల్లు, కరెంటులు కానీ, రుణమాఫీ కానీ, రుణమాఫీతో చాలా సంతోషంగా ఉన్నారు. పేద కుటుంబాలకు మొత్తం ఇప్పుడు ఫస్ట్ విడతలనే లక్ష రూపాయల రుణమాఫీ వచ్చింది. వాళ్ళందరినీ బ్యాంకుకి తీసుకుపోయి మేము సొంతంగా తీసుకుపోయి మా ఖర్చులతో పెట్టుకొని కూడా వాళ్ళని తీసుకుపోయి రెన్యువల్ చేయించి తీసుకొస్తున్నాం వాళ్ళను. రుణమాఫీ అందకంటే ఇంకా ఇప్పుడు ఉన్న విడతలు ఉన్నాయి కదా, అవి పడలే అంటే వాళ్ళు ఈ సిస్టమ్ వాళ్ళు మేము పోయి బ్యాంకర్లను అడిగితే ఉంటుంటే సార్ కొన్ని మిస్టేక్ల వల్ల ఆ లిస్టులు రాలేదు, వాళ్ళే కూడా వెరిఫికేషన్ చేసి ఈ రెండో విడత వరకు వాళ్ళని క్లియర్ చేసి వాళ్ళకు అందేటట్టు చేస్తాం సార్, ఆ లిస్ట్ పంపుతున్నాం మేము కూడా అని చెప్పి వాళ్ళు మేనేజర్లు చెప్తున్నారు మాకు. మా గ్రామ గ్రామ పంచాయతీలో మీకు దత్తత తీసుకొని ఏదున్నా ముందుండి చేస్తా అని చెప్పి చేస్తుండు చెప్పిండు. అదేవిధంగా ఏ చిన్న పని ఉన్నా రమ్మంటే వస్తుండు, ప్రతిదానికి ఆదుకుంటుడు. దానితో బీర్ల ఐలయ్య గారు ప్రతిదానికి ముందుండి మేము చిన్న విషయం ఉన్నా ఇట్లా ఉందన్నా అంటే ఖచ్చితంగా ఏ చిన్న కార్యక్రమం ఉన్నా ఏ ఎవరికి ఇబ్బంది ఉన్నా వస్తుండు. ఆయనతో పాటు మా బ్లాక్ కాంగ్రెస్ ఈరసర్వ యాదగిరి గౌడ్ కూడా ఐలన్న గారికి వీలు కాకుండా ఆయన వచ్చి ఆయన సొంత ఖర్చులతో పెట్టుకొని ఏ సహాయ సహకారాలు ఎంత ఇబ్బందులు ఉన్నా వాళ్ళనైనా పేదవాళ్ళనైనా అందరికీ వాదుకోవడానికి ముందుండి చేస్తుండు. మేము గుర్తు చేస్తున్నాం, ఆయన సహాయశక్తులు ఆయన చేస్తున్నాడు. అందరం కలిసి పార్టీలో ఉన్న ప్రతి ఒక్క పేదవాళ్ళను ఆదుకుంటున్నాం. కుటుంబ మన గ్రామ పంచాయతీలో ఉన్న ప్రతి ఇంట ఇంట ఏ ఇబ్బంది ఉన్నా మేము ముందుండి మాతో పాటు యువకులను ముందేసుకొని ప్రతిదీ ముందుండి చేస్తున్నాము. కేంద్ర బడ్జెటు కేంద్రంలో మనకు మన రాష్ట్రానికి రావాల్సిన బడ్జెట్ ఇవ్వకపోవడంతో చాలా ఆవేదనగా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం మేము. ఏంటంటే మనకి ఇవ్వాల్సింది ఇవ్వకుండా వాళ్ళు కావాలని బీజేపీ వాళ్ళు మనల్ని పక్క పెట్టడం మాకు నచ్చలేదు. దాని మీదనే మా అందరికి కూడా చాలా బాధగా ఉంది. దాంతో మాకు చాలా సంతోషం ఉంది. ప్రతి ఒక్క రైతులకు, ప్రతి ఒక్కరికి పేదవారికి అందే విధంగా బట్టి చేసిన విధానాలు మాకు నచ్చినాయి. దాంతో చాలా బాగుంది మాకు. గతంలో మాకు ఆమె గొంగడి సునీత గారు ఉన్నప్పుడు మాకు చేసింది ఏమీ లేదు. ఐలన్న గారు వచ్చిన తర్వాత ఏ చిన్నది ఉన్నా ఏ సమస్య ఉన్నా చేయడానికి ముందుంటుండు. దాని తోడు మా యువతే ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా ఏదున్నా కరెంట్ ప్రాబ్లం ఉన్నా, మంచినీటి సౌకర్యం టైంకి అందకున్నా ఏది ఉన్నా మా యు యువకులను ముందేసుకొని మేమే ముందు పడి పది రూపాయలు ఖర్చు పెట్టుకుని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, చేస్తున్నాం కూడా. ప్రతి ఒక్కటి అదే విధంగా చేస్తున్నాం. ఇప్పటికీ సీసీ సీసీ రోడ్లు గిన ఇంతకుముందు ఉన్న మా గ్రామ పంచాయతీ నిధుల నుంచి వెళ్ళి అన్నీ చాలా వరకు పోసినాం. ఇప్పుడు కూడా ఏది ఉన్నా కూడా ఐలన్న గారు ఏమంటున్నారంటే, మీకు ఏ రోడ్డు ఉన్నా మీరు చెప్పుర్రి, మీకు ఫండ్ వచ్చినా రాకున్నా నా సొంత నిధులతో అయినా మీకు పెట్టి చేపిస్తాడు. అవి కూడా ఉన్నాయి కూడా. మన ఐలన్న వచ్చినా కూడా ఏడు లక్షల రూపాయల సీసీ రోడ్డు పోసినాం మేము. మంచినీటి గురించి కూడా అడిగితే ఇంకో బోరు సొంతంగా బోరు వేయించిండు, అవి ఉంది. మళ్ళీ కాకపోతే పైప్ లైన్ ఓ దగ్గర పైప్ లైన్ మొత్తం డ్యామేజ్ అయితే అది కూడా సొంత నిధులతో వేస్తా అన్నాడు. ఇంకా దాన్ని ఈ వర్షాకాలం తగ్గినాక వేద్దామన్న ఆలోచనతో ఆగినాం. తప్పు ఆయన మాత్రం చేసిన భూదందాలు లేవు, ఏం లేవు. ఆయన నలుగురికి సహాయాలు చేసే రీతిలో ఉన్నాడు తప్ప ఏ కబ్జాలు లేవు, ఏది లేదు. ఆయన ఉన్న దాంట్లోనే పది మందికి ఆయన సొంతంగా సంపాదించిన దాంతో ఖర్చులు పెట్టి పది మందిని ఆదుకుంటుంది తప్ప ఆయన ఏ కబ్జాలు చేసింది అయితే మాకైతే లేదు. గ్రామ పంచాయతీ మేము సొంతంగా మేము కోరింది ఏం లేదు. ఎందుకంటే ఐలన్న గారు ఉండు కాబట్టి ఐలన్న గారి ఆధ్వర్యంలోనే మేము పనిచేసినాం. సొంతంగా మేము ఏం అడగలేదు. అయితే ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా మీకు ఏ సహాయ సహకారాలు కావాలని నేను ముందుండి చేస్తా అని చెప్పి మాకు హామీ ఇచ్చిండు. కానీ మేము ఇంకా గెలిచిన తర్వాత ఆయన దగ్గరికి పోలేదు, మేము ఏది అడగలేదు. చేస్తాడు ఖచ్చితంగా. అది అదంతా వాళ్ళ అవగాహన, వాళ్ళు అనుకునేది బయట వాళ్ళు అనుకునేది తప్ప ఇలా రెడ్డి రాజకీయం లేదు. బీసీలను ముందేసుకుంటారు, రెడ్డిలు అందరు సమానంగా తీసుకొని చేస్తారు తప్ప ఏ ఏ కులానికి అతీతంగా మాత్రం పార్టీ కట్టుబడి అయితే ఉండలేదు. అన్ని కులాలను కలుపుకొని చేస్తుంది. ఏ కు ఏ కులానికి ఒక ముందంజ అన్నట్టు లేదు ఈ పార్టీలో మాత్రం ఇప్పటికైతే ఉన్నది. అంటే ఇంతకుముందు కూడా మా ప్రజలందరూ నన్ను కోరిర్రు చేయమని. నాకు నా ఆర్థిక ఇబ్బందులు, నా వెసులుబాట్లు కాక నేను వదులుకొని రెండుసార్లు బీసీని గెలిపించిన నేను ముందుండి ఈసారి జనరల్ అయితే ముందుండి చేస్తా, చే సర్పంచ్గా పోటీ చేస్తా, గెలుస్తా. ప్రజలకు నేను మా ఊర్లో తాగునీరుకి ఇబ్బంది లేకుండా, విద్యుత్ ఇబ్బంది లేకుండా, ప్రతి ఒక్క బజారు మంచిగా నీట్గా ఉండడానికి సీసీ రోడ్లు వేయడానికిను, మురికాలు కట్టించడానికి ముందంజ ఉండి చేస్తా అని చెప్పి నా యొక్క ఆలోచనలతోనే ఉన్నా, అదేవిధంగా చేస్తాను. బెల్ట్ షాపులు మొత్తం బంద్ చేయాలనే ఉద్దేశంతోనే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, వెంకరెడ్డి గారు సహకారంతో చాలా ఊర్లల్లో చాలా ఊర్లలో ఈ బెల్ట్ షాపులు బంద్ చేయించి దాని మీదనే స్థానికంగా బతికే వాళ్లకు ఆర్థిక సహాయాలు అందించి కూడా చేసారు. ఇదే విధంగా మా దగ్గర కూడా మా గ్రామ పంచాయతీలో అంతకుముందుగా అమ్మేది, మేము వచ్చిన కాంచెల్లి ఇప్పుడు పది ఏళ్ళ నుంచి వెళ్ళి మా దగ్గర అమ్మనిస్తలేము, అమ్ముతలేరు కూడా. సరే, చాటుమాటుగా ఒక దగ్గర ఏమో నడుస్తుందని తెలిసింది, అది కూడా బంద్ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంతవరకు అయితే మా దగ్గర అలాంటిది లేదు. కుల గణన చేస్తే మంచిదే, కానీ ప్రతి దాంట్లో అది అది అనేది ఉంటే నడుస్తుంది. ప్రతి ఒక్క పనిలో దాన్ని ముందు వేసుకోవాలి. అది అయినప్పుడు కులగణన చేసి వేస్ట్ కదా. వాళ్ళకు న్యాయం చేయాలి. ప్రతిదాన్ని కులగణన చేస్తే వాళ్ళకి ఏం చేయాలనేది దాన్ని ప్రతిపాదించి చేస్తే బాగుంటుంది. నేను చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చాలా మంచి పనులు జరుగుతున్నాయి. అందరం కాంగ్రెస్ పార్టీకి ఉండి వాళ్ళన్న గ్యారెంటీలను నిలబెట్టుకొని చేసి చే చేయడానికి ముందున్నాం. మా గ్రామ పంచాయతీలో మాత్రం ప్రతి ఒక్క యువతకు ముందుండి ప్రతి ఒక్కటి చేయాలని అవగాహన ఇచ్చి చేస్తున్నాం. వాళ్ళ వాళ్ళు కోరిన మేరకు కూడా కొన్ని పనులు ఊర్లో ఏ పేదోళ్ళు ఉన్నా చదువుకునే ఇబ్బందుల నుండి చదవలేకపోతే మనిషిని పైసలేసి వాళ్ళని చదివించే యువత మా దగ్గర మా కాంగ్రెస్ పార్టీ నుంచి తయారు చేసినాం. ముందుండి ఆ పనులు చేస్తున్నాం మా దగ్గర.